Compound ఏమని అడుగుతా బాగుండు చెప్పను. రైట్.
దారి ఇటు పైకి పైకి పండి సార్, ఇటు పైకి వెళ్ళండి. అది మళ్ళీ లాంగ్ అయ్యాడు అంతా.
ఫుడ్ ఏం దొరకదు కదా? కొంచెం ఏదైనా టిఫిన్ అంటే కొంచెం ఉంచమని. అమ్మాయి ఏ టైం?
ఎక్కడ దొరికింది? ఏం చేస్తున్నారు సార్? ఓకే.
నిన్నటి దినం అనగా ఆదివారం సాయంత్రం 5 గంటలప్పుడు శిఖరం వద్ద ఒక అమ్మాయి కాంపౌండ్ వాల్ ఫెన్సింగ్ గోడెక్కి ఫారెస్ట్ లో దూకిందని చెప్పేసి ఫోన్ ద్వారా సమాచారం రావడం జరిగింది. ఇమీడియట్ గా నేను మా సిబ్బంది అక్కడ పోయి వెతికినాము. ఒక 1 అవర్ 2 అవర్స్ వెతికినా సరే ఏమి అమ్మాయి ఆచూకీ కానీ ఏమి కనబడలేదు మనకి. తర్వాత ఇమీడియట్ గా ఫారెస్ట్ వాళ్ళకి అదేవిధంగా టెంపుల్ వాళ్ళకి కూడా సమాచారం అందించాం. నైట్ అంతా గాలించినా మనకేం దొరకలేదు. మార్నింగ్ మళ్ళీ 5 o'clock నుంచి అమ్మాయి గురించి వెతకడం ప్రారంభించాం. అలా 5 o'clock వెతికేటప్పటికి ఈ రోజు ఉదయం 11 గంటలకి అమ్మాయి దూకిన ప్లేస్ నుంచి సుమారు 2 కిలోమీటర్ దూరంలో ఫారెస్ట్ లో కనిపించింది. ఒక చెట్టు వద్ద ఉన్నది. అమ్మాయిని ఎలాంటి ఇబ్బంది లేకుండా బయటకు తీసుకురావడం జరిగింది. అమ్మాయిని తీసుకుని వచ్చిన తర్వాత ఎందుకమ్మా సూసైడ్ చేసుకోవాలని చెప్పి ఆత్మహత్య గల కారణాలు వివరిస్తే, ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఆన్లైన్ loan app లో ఒక 15,000 వరకు అప్పుగా తీసుకుంది. ఈ 15,000 కన్నా అమ్మాయి 50,000 వరకు తిరిగి వాళ్ళు రీపే చేసింది. అయినా సరే ఈ ఆన్లైన్ loan app వల్ల ఆమె వేధించడం వలన అది మానసికంగా ఇబ్బందులు తట్టుకోలేక అమ్మాయి సూసైడ్ చేసుకుందామని చెప్పేసి అక్కడి నుంచి దూకినట్టు చెప్పింది. ఆమె కుటుంబ సభ్యులకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ లోకల్ పోలీసులు, తెనాలి 2 టౌన్ పోలీసులు కూడా సమాచారం అందించాం. వాళ్ళ అన్న, వాళ్ళ అక్క, వాళ్ళ నాన్న వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి కుటుంబ సభ్యులకి అమ్మాయిని అప్పగించడం జరుగుతుంది.